అండ్ రామేశ్వర గారు, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కాకుండా అంతే స్థాయిలో మంచి లాభాలు వచ్చేటటువంటి ప్లేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇన్వెస్ట్ పరం ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు, లేదా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళ పరంగా కావచ్చు హైదరాబాద్లో.
మీరు మీరు ఈ క్వశ్చన్ అడిగితే నవ్వు వస్తుందమ్మా. స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుంటుంది అంటే ఏం చెప్తారు? బేకరీకి వెళ్ళి బన్ ఎప్పుడు అవుతుంది, రెండు రోజుల బిస్కెట్ మూడు రోజులు అని చెప్పడం అన్నీ బాగుంటాయి అంటాడు. సో రియల్ ఎస్టేట్లో సరైన పద్ధతిలో, సరైన అడ్వైజర్ ద్వారా, సరైన బిల్డర్ దగ్గర, సరైన లొకేషన్లో, సరైన డెవలప్మెంట్ ఉంటే ఎక్కడ పెట్టుకున్నా పెరుగుతుంది. అయితే కొన్ని ఏరియాలో అనుకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అయ్యి కనెక్టివిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటంటే కనెక్టివిటీ. హైదరాబాద్కి ఎందుకంటే Hyderabad one of the best livable city in the world. Friendly culture, cost of living తక్కువ. హైదరాబాద్ దేని famous? Irani chai, Karachi biscuits, Paradise biryani, doctor Nandi Rameshwar Rao తెలుసు కదా, డాక్టర్ నంది రామేశ్వరరావు real estate అని. సో హైదరాబాద్కు ఉన్న ప్రాముఖ్యత మిగతా ఇండియాలో ఏ సిటీస్కి లేదు. అటు చెన్నై కానీ, ఇటు ముంబై కానీ, ఇటు బెంగళూరు కానీ. బెంగళూరులో ట్రాఫిక్ ప్రాబ్లం, ఢిల్లీలో పొల్యూషన్ ప్రాబ్లం, వైజాగ్లో సీ ప్రాబ్లం. భారతదేశంలో నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ని సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పరిగణించడం పరిగణనలోకి తీసుకుందాం అనుకుంటున్నారు. అది వస్తే ఇక్కడ నుండి వరంగల్ దాకా కన్స్ట్రక్షన్ అయిపోతాయి. వన్ టైర్ కాదు, టూ టైర్లో కూడా కొనలేం, త్రీ టైర్లో కూడా కొనుక్కోలేం. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు టూ టైర్ త్రీ టైర్ చూస్తే తక్కువలో దొరుకుతుంది. సో ఫోర్ సిటీ అనేది ఒక ఒక బిగ్ అడ్వెంచర్. అది జరుగుతుందా జరగదా? జరిగితే ముప్పై వేల ఎకరాలు డెవలప్ చేయడం అంత ఈజీ కాదు. ముప్పై వేల ఎకరాలు, ఇది కొన్ని జూబ్లీహిల్స్ బంజారా కొన్ని వందల ఎకరాలు ఉంటాయి, వేల ఎకరాలు ఉండవు. అలాంటి ముప్పై వేలు. కానీ సిటీ అంటూ డెవలప్ అయితే one of the best smart city in the world అయిపోతుంది. ఇక ప్రజలందరూ ఆల్రెడీ ఎన్ఆర్ఐస్, మీరు ఇందాక అడిగారు కదా, ఎన్ఆర్ఐస్ అనేది హైదరాబాద్ని గ్లోబల్ real estate డెస్టినీగా చూస్తున్నారు. ఆ ఇన్వెస్ట్మెంట్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడే పెట్టుకుంటారు. ఎందుకంటే ఇవాళ కాదు రేపైనా తిరిగి వచ్చేద్దాం అనుకున్నప్పుడు కంపల్సరీ. హైదరాబాద్ ఇప్పుడు లేటెస్ట్గా అమరావతి ఏ ఏరియాలో అయినా బాగానే ఉంటుంది. కానీ నేను చెప్పిన ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. అవి తీసుకుంటే మీకు ప్రతి ప్రాపర్టీ కూడా హైప్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది.
రమేశ్వర గారు, ఇటు కోకాపేటలో అనూహ్యంగా భూముల వెల పెరిగింది. వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లు, మొన్న నూట డెబ్బై కోట్లు. ఇట్లా ఫ్యూచర్ ట్రెండ్ అనేది ఎలా ఉండొచ్చు? ఒక ఎకరానికి రెండు వందల కోట్ల వరకు టచ్ అవుతుంది అనుకోవచ్చా?
రెండు వందల యాభై కూడా అవుతుంది రాసుకోండి.
రెండు వందల యాభై కూడా వెళ్తుంది.
ఇప్పుడు నేను పదిహేడు ఇరవై మూడు ఇరవై ఐదు ఎగ్జాంపుల్ ఇచ్చే కదా ఆల్రెడీ. ఎంత పెరిగింది? నాలుగు రెట్లు పెరిగింది. నలభై కోట్లు కాస్త నూట డెబ్బై ఏడు కోట్లు. సో డబ్బులు ఉంటే మాత్రం అప్పు చేసుకోమని నేను చెప్పను, కానీ డబ్బులు మీ దగ్గర ఉంటే స్పేర్ మనీ ఇందులో పెట్టాలా అందులో పెట్టాలా అంటే డైరెక్ట్ స్ట్రైట్ ఫార్వర్డ్ రియల్ ఎస్టేట్లో పెట్టండి. మాలాంటి వాళ్ళ ద్వారా అడ్వైస్ తీసుకోండి. అడ్వైస్ తీసుకోకుండా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్కువ పెడితే నైంటీ ఎయిట్ పర్సెంట్ పోతుంది. చూస్తుండగా మన బుద్ధి ఏంటంటే చూస్తుండగా సూది పోనేము.
చూడకుండా ఏమైపోయినా వదిలేస్తాం, అవునా కాదు? ఆ మెంటాలిటీ బయట రావాలి. కమిషను, డిస్కౌంటు, ప్రీ లాంచ్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మీరు ఒక మంచి ప్రాపర్టీ. ఇప్పుడు చాలాసార్లు మనం చూసుకుంటే real estate agent సండే పూట మన ఇంటికి వస్తుంటాడు మార్నింగ్, ఎల్ఐసి ఏజెంట్ కానీ లేదా real estate రాగానే లేడీస్ తెచ్చుకుంటారు, పొద్దుటే టిఫిన్ తినని వచ్చి అని. సరే వచ్చాడు, టిఫిన్ తిన్నాడు, మీతో కోటి రూపాయలు మీ నాన్నగారితో ప్లాట్ కొనిపించాడు. టెన్ ఇయర్స్ తర్వాత దాని వాల్యూ ఎంత అవుతుందమ్మా? ఐదు ఆరు కోట్లు ఏదో అవుతుంది, అవుతుందా అవుతుంది? ఈయనకి ఎంత లాభం ఇచ్చారు? వన్ ల్యాక్ ఇచ్చారు. మరి ఈయన దేవుడే పంపించాడు కదా. అంటే నేను real estate ఏజెంట్గా నేను నేను real estate ఏజెంట్గా కన్సల్టెంట్గా అడ్వైజర్ ఎన్నో వేల మంది చెప్పాను. సో మనం దేవుడే ఒక్కోసారి ఏజెంట్ దేవుడి రూపంలో పంపిస్తాడు. అది మనం కరెక్ట్ వాడుకుంటే, అదే రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇబ్బంది పడతారు.